రాష్ట్ర ప్రభుత్వము మంత్రి గారు ప్రకటించారు మన బీడీ కార్మికుల విజయం ఇది బీడీ కార్మికుల ఇప్పుడు ఇస్తున్నటువంటి అని పెంచి ఏదైతే ప్రకటించిందో ఇది మన బీడీ కార్మికుల పోరాట ఫలితం బీడీ కార్మికుల విజయం ఇది కార్మికులు చేసినటువంటి పోరాట ఫలితంగానే ప్రభుత్వం నాలుగు వేల రూపాయల కడికి ఇస్తా అని చెప్పి కొత్త సంవత్సరం మొదటి నెల మొదటి సంతకం చేస్తున్నా అని చెప్పి మన మంత్రి చెప్పడం జరిగింది అంటే మనం కూడా కోరేది ఏంటంటే వట్టి నాలుగు వేలు ఇస్తానడమే కాదు రోజు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట ప్రకారం ఎలాంటి ఆంక్షలు లేకుండా ప్రతి బీడీ కార్మికులకు అందరికీ బీడీ పరిశ్రమపై ఆధారపడి జీవిస్తున్న ప్రతి ఒక్కరికి ఇస్తానని చెప్పి ఏదైతే చెప్పారో దాని ప్రకారం ప్రతి ఒక్కళ్ళకు రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ అని చెప్పి కట్ ఆఫ్ డేట్ చెప్పిరో ఆ కట్ ఆఫ్ తీసేసి తొలగించి ప్రతి ఒక్కళ్ళకు కూడా బీడీ చేసే ప్రతి కార్మికురాలకి బీడీ కార్మికులతో పాటు బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న ప్యాకర్లు కావచ్చు నెలసరి ఉద్యోగస్తులు కావచ్చు బీడీ కమిషన్ దారులు కావచ్చు అట్లా ప్రతి ఒక్కరు కూడా పరిశ్రమపై ఆధారపడి జీవించే ప్రతి ఒక్కరికి ఇది ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఇది కార్మికుల విజయం అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాం లేనట్లయితే గత ప్రభుత్వం ఎట్లయితే మళ్ళీ ఆంక్షలు పెట్టి కొందరికి ఇచ్చి కొందరికి ఇయ్యకుండా చేసిందో అట్లా చేయొద్దని ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం అట్లా చే అందరికి ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం